మినీ దావోస్లా గ్లోబల్ సమ్మిట్, తెలంగాణ రైజింగ్ 2047కు ఏర్పాట్లు పూర్తి. తెలంగాణ రాష్ట్ర ఖ్యాతిని అంతర్జాతీయ స్థాయికి తీసుకువెళ్లేలా ప్రపంచ ప్రఖ్యాత దావోస్ ఆర్థిక వేదికను తలపించే రీతిలో రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న తెలంగాణ రైజింగ్ గ్లోబల్ సమ్మిట్ 2025కు సర్వం సిద్ధమైంది. భారత్ ఫ్యూచర్ సిటీ వేదికగా రేపటి నుంచి 2 రోజుల పాటు డిసెంబర్ 8, 9 జరగనున్న ఈ సమ్మిట్ కోసం ప్రభుత్వం అన్ని ఏర్పాట్లు చేసింది. రాష్ట్ర భవిష్యత్తును సరికొత్తగా ఆవిష్కరించే దిశగా 2047 నాటికి తెలంగాణను 3 ట్రిలియన్ డాలర్ల ఆర్థిక శక్తిగా తీర్చిదిద్దే లక్ష్యంతో రూపొందించిన విజన్ డాక్యుమెంట్ను ఈ వేదికపై ఆవిష్కరించనున్నారు. ప్రపంచం నలుమూలల నుంచి విచ్చేస్తున్న దిగ్గజ పారిశ్రామికవేత్తలు, ఆర్థిక నిపుణులు, నోబెల్ గ్రహీతలకు ఆతిథ్యం ఇచ్చేందుకు హైదరాబాద్ ముస్తాబైంది. శనివారం రాత్రికే ఏర్పాట్లన్నీ తుది దశకు చేరుకోగా ఆదివారం ఉదయం పూర్తి స్థాయి డ్రై రన్ నిర్వహించి లాజిస్టిక్ భద్రతా పరమైన అంశాలను అధికారులు మరోసారి సరిచూసుకోనున్నట్లు తెలుస్తా ఉన్నది. తెలంగాణ డబ్బంతా అటు ఖర్చు పెట్టి అప్పు కేసీఆర్ చేసిండని అబద్ధం ఆడుకుంటా చూస్తూ ఉన్నారు. 5 స్టార్ హోటల్లో హోటల్స్ సౌకర్యాలతో అంగరంగ వైభవంగా ఏర్పాట్లు, 3 helipads, discussion session halls, most important persons కోసం ప్రత్యేక గదులు. ఇవాళ డ్రై రన్ నిర్వహణ రేపు గవర్నర్ చేతుల మీదుగా షురు. సీఎం వరల్డ్ ఎకనామిక్ సమిట్ సీఈఓతో పాటు ప్రముఖుల ప్రసంగాలు. తెలంగాణ ఔన్నత్యాన్ని చాటి చెప్పేలా ప్రత్యేకంగా 40 స్టాల్స్ ఏర్పాట్లను పరిశీలించిన సీఎం రేవంత్ ప్రాంగణంలో తెలంగాణ తల్లి విగ్రహం ఏర్పాటు చేయాలని సూచన. చూసిరా, మొత్తం మన డబ్బంతా కూడా వేరే వాళ్లకు ఖర్చు చేసేస్తున్నారు. ఎవ్వడేమంటలేడు, ఆయన చేస్తుంటే వీళ్ళు చూస్తూ ఉన్నారు. సేమ్ ఇంతకుముందు కేసీఆర్ కూడా అదే పరిస్థితి. ఎట్టకేలకు ఆయన ఎట్లా చేస్తే అట్లా తలూపుతున్నారు తప్ప ఎవ్వడు అడ్డుపడేటోడు లేడు, ఎవడు అసలు ప్రతిపక్షమే లేదు, మాట్లాడేటోడే లేడు అక్కడ. అలాంటి దురదృష్టకరమైనటువంటి ఏం చేస్తే అది చూస్తున్నారు. లక్షల కోట్ల రూపాయలు అప్పులు చేసి మన మీద, తెలంగాణ ప్రజల మీద గుదిబండలాగా తయారైపోతున్నారు. మొత్తం టోటల్గా అమ్ముకునేటట్టు చేస్తున్నారు. ఉన్న భూముల్ని అరెకరమో 2 గుంటలో గుంటనో ఉండేటటువంటి వాళ్ళు కూడా అమ్ముకొని బతికేటటువంటి పరిస్థితి మాత్రం తీసుకొస్తున్నాడు రేవంత్ రెడ్డి. నిజంగా దురదృష్టం. ఇంకొక 20 ఏళ్ళల్లా వెనుజుల కాబోతుంది తెలంగాణ ఖచ్చితంగా. చూడండి, ఆడవాళ్ళు వ్యభిచారం చేసుకుని బతకాలి, అలాంటి దురదృష్టకరమైన పరిస్థితి వస్తుంది. నిజంగా చెప్తా ఉన్నా, ఆ నార్తోళ్లకు డబ్బులు సంపాదించుకొని ఉన్నటువంటి వాళ్లకు దాసోహం కావాల్సిందే. అలాంటి పరిస్థితి రాకపోతే నన్ను అడుగురు, నేను ఉంటా కదా ఖచ్చితంగా. అసలు విద్య, ఉద్యోగము, ఉపాధి మీద కాన్సన్ట్రేషన్ లేదు. రాజీవ్ యువ వికాసం అని పెట్టి దాన్ని మూలకు పడేసిండు. ఉపాధి ఇస్తే ఏడ బతారో వీళ్ళు, మళ్ళీ హుషారవుతారని.